అందరికీ నమస్తే అండి. వీరబ్రహ్మం గారి జీవిత చరిత్ర గురించి మనం తెలుసుకుంటున్నాము. మొదటి భాగంలో కలియుగంలో పాపభారాన్ని మోయలేక భూదేవి విష్ణువును ప్రార్థించగా, కలియుగంలో నేను పరిపూర్ణాచార్యులు ప్రకృతాంబకు పుట్టి దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేస్తానని భూదేవిని ఓదార్చి సరస్వతీ నది తీరాన విష్ణుమూర్తి బ్రహ్మంగారి రూపంగా పుట్టడం, వెంటనే తల్లిదండ్రులు మరణించటం, అత్రి మహాముని వీరంబొట్లయ్య అన్న పేరుతో ఆ బాబుని పెంచటం, ఇది మొదటి భాగం అండి. రెండో భాగం కర్ణాటకలో నందికొండ నగరంలో పాపాగ్ని మఠం ఉండేది. ఈ ఆశ్రమాన్ని వీరభోజాచార్యులు, వీరపాపమాంబ అందరికీ ఉచిత భోజనాలు పెడుతూ దాన ధర్మాలు చేసుకునేవారు. వీరికి పిల్లలు లేనందున చాలా బాధపడుతూ ఉండేవారు. వీరి ఆశ్రమానికి శివుడు ఒక సాధువు రూపంలో వచ్చి భోజనం అయిన తర్వాత వీరపాపమాంబని ఆశీర్వదిస్తూ, అమ్మ మీకు పిల్లలు పుట్టే యోగం లేదు, కాశీ వెళ్తే ఒక మహాముని మీకు ప్రపంచాన్ని ఉద్ధరించే బాబుని మీకు ఇస్తారు అని చెప్పగా వారు కాశీకి వెళ్ళి అత్రి మహాముని ఆశ్రమంలో కొన్నాళ్ళు ఉండగా అత్రి మహాముని, మీకు పిల్లలు లేరని చింతించవద్దు, విష్ణు రూపంలో ఉన్న బ్రహ్మంగారిని వారి చేతిలో పెట్టి, అమ్మ ఈ బాబు లోక కళ్యాణం కొరకు పుట్టాడు, విష్ణు స్వరూపుడు అని ఆ బిడ్డని వారి చేతికి ఇవ్వగా వారు ఆ బిడ్డని ఆనందంతో తీసుకొని వాళ్ళ గ్రామానికి వెళ్ళిపోతారు. బాబుని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుతారు. చిన్నప్పటి నుండే పాఠశాలలో చేర్పించుతారు. పాఠశాలలో అన్ని విద్యల్లో మొదటి మొదటి బాలుడుగా ఇతనే ఉంటారు. ఎప్పుడూ భగవన్నామ స్మరణ చేసుకుంటూ ధ్యానంలో ఉండేవాడు ఈ బాబు. వీరంబొట్లయ్యకు పదిహేను సంవత్సరాలు ఉండగా తండ్రి చనిపోతారు. ఆశ్రమం బాధ్యతలు కొడుకుకి అప్పజెప్పినారు. వీరంబొట్లయ్య గారు ఎప్పుడూ భగవంతుని ధ్యానంలోనే ఉండటం వలన ఆశ్రమ బాధ్యతలు, తల్లి ప్రేమ తన ధ్యానానికి అడ్డు వస్తున్నాయని పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఆత్మ పరమాత్మల గురించి తెలుసుకోవాలని తల్లితో చెప్పగా, ఆశ్రమ బాధ్యతలు వదిలి తల్లిని ఒంటరిగా చేసి వెళ్లకు, నీకు పెండ్లి చేసి నీ పిల్లలను చూసుకుంటూ కాలం గడుపుతాను అనగా, అమ్మా అన్ని జన్మల కంటే మానవ జన్మ చాలా గొప్పది తల్లిని ఓదారుస్తూ, తల్లి పూర్వజన్మలో చేసిన పాపపుణ్యాల వలన తల్లి, తండ్రి, భార్య, భర్త, పిల్లలు ఇలా పుడతారు. ఈ బంధాలన్నీ నీటిపైన పుట్టే నీటి బుడగలు. బుడగలు ఎలా పగిలిపోతాయో బంధాలు కూడా అంతే, ఏది శాశ్వతం కాదు. శరీరం, సంసారం శాశ్వతం అనుకుని మాయలో పడి భగవంతుణ్ణి చేరుకోలేకపోతారు. తల్లికి పిల్లలు ఎలా పుడతారో పిండోత్పత్తి గురించి చెప్తూ, తల్లి పొట్టలో ఏ రోజు అయితే బిడ్డ ఉంటాడో ఆ రోజు నుండి తల్లి పొట్ట లోపల మలమూత్రముల వద్ద బిడ్డ ఉండటం, ఆ బిడ్డ భగవంతుణ్ణి ఏడుస్తూ, భగవంతుడా పొట్టలో ఈ వాసన భరించలేకున్నాను, త్వరగా నన్ను బయటికి రప్పించు, బయటికి రాగానే నేను మంచి పనులు చేస్తాను, ఎవరినీ హింసించను అని ప్రార్థిస్తాడట. ఏనాడైతే తల్లి గర్భం నుండి బయటికి వస్తాడో పూర్వజన్మ అంతా మర్చిపోతాడు. తల్లి తండ్రి ప్రేమలో అన్నీ మర్చిపోతాడు. తల్లి తండ్రి బిడ్డలను పెంచి పెద్ద చేసి వారి కోసమే జీవితమంతా సంపాదించి ఇండ్లు కట్టించి వారికి ఆస్తి అంతా ఇచ్చేస్తారు. ముసలితనంలో తండ్రి మంచం పడినప్పుడు పెళ్ళం పిల్లలు తండ్రిని విసుక్కుంటూ సేవలు చేస్తున్నప్పుడు యమభటులు ఆ ముసలి తండ్రికి కనిపించినప్పుడు, భగవంతుడు ఆ వయసులో ఉండగా పిల్లల కోసం, ఇల్లు కోసం, డబ్బు కోసం సంపాదించాలన్న తపన నిన్ను అశ్రద్ధ చేశాను. ఇప్పుడు నిన్ను చూద్దామంటే కళ్ళు కనపడవు, చేతులెత్తి మొక్కుదామంటే చేతులు పనిచేయవు, నీ వద్దకు వద్దామంటే కాళ్ళు పనిచేయవు, నీ భక్తి మాటలు పాటలు విందామంటే చెవులు పనిచేయవు, నన్ను క్షమించు, నీతో తీసుకుపో భగవంతుడా అని వైరాగ్యంతో ఏడుస్తారమ్మా. ఆఖరి దశలో గాని కలియుగ మానవులకు భగవంతుడు గుర్తుకురాడు. నాయనా వీరబ్రహ్మ, నీవు మహావిష్ణువులా కనపడుతున్నావు. నా కొడుకు అన్న మమకారంతో నిన్ను మామూలు మనిషిగా పెంచాను, నన్ను క్షమించు, నీ అవతారం చూపించు తండ్రి అనగా విష్ణుమూర్తి దశావతారాలు చూపిస్తారు. తండ్రి, నా జన్మ ధన్యమైంది, నాకు మరొక జన్మ వద్దు, మోక్ష మార్గాన్ని చూపించు అనగా పంచభూతములు ఓం నమఃశివాయ ఈ రెండిటికి అర్థాలని చెప్పారు. ఓం నమఃశివాయ అన్న మంత్రంలో శివపార్వతుల శక్తి ఉంది. ఈ మంత్రం ఆరు అక్షరాలుగా ఉండి చాలా శక్తివంతమైంది. ఓం అనగా పార్వతీదేవి ముఖము, నమః అనగా పాదములు, సి అనగా నడుముగాను, వాయ అనగా దేవి భుజములుగాను ఈ ఆరు అక్షరములు దేవి రూపమై ఓం నమఃశివాయ మంత్రంగా చెప్పబడింది. ఈ మంత్రం నుండే మనకు కావలసిన పంచభూతములు అంటే ఐదు రకాలైన గాలి, నీరు, అగ్ని, ఆకాశం, భూమి వచ్చాయి. ఇవి లేకుండా ఏ జీవి బ్రతకడు అని చెప్పి బ్రహ్మంగారు తల్లి ధనం శరీరం శాశ్వతం కాదు, ఈ మంత్రం జపిస్తూ ఆశ్రమంలో తపస్సు చేసుకో, నేను మరలా వచ్చి నిన్ను భగవంతుని వద్దకు తీసుకువెళ్తాను, నేను ఇక వెళ్ళవచ్చా, పుణ్యక్షేత్రాలకు తిరగవచ్చా అని చేతులు జోడించి తల్లిని ప్రార్థించగా తల్లి చేతులు జోడించి, నాయనా నా కళ్ళు తెరిపించావు, వెళ్ళు తండ్రి, మాయలో పడి అజ్ఞానులుగా ఉన్న వారికి జ్ఞానాన్ని కల్పించు. తల్లి నుండి సెలవు తీసుకుని బ్రహ్మంగారు పుణ్యక్షేత్రాలకు వెళ్ళిపోయినారు.